అందరికీ నమస్కారం. ఆంధ్ర రాజధాని ప్రాపర్టీస్కి స్వాగతం. ఎవరైతే ఇండస్ట్రీ ప్రాపర్టీ కోసం చూస్తున్నారో వాళ్ళకి ఈ ప్రాపర్టీ బాగా యూజ్ అవుతుందండి. మొత్తంగా 2023 గజాల ల్యాండ్స్ తోటి, అలాగే చుట్టూ కాంపౌండ్ వాలు, అదేవిధంగా ఇండస్ట్రీ షెడ్స్ తోటి, పార్కింగ్ ప్లేస్ తోటి మంచి ఇండస్ట్రీ ప్రాపర్టీ అయితే సేల్కొచ్చింది. గుంటూరు ఏటుకూరు ఇండస్ట్రీ ఏరియాలో అయితే సేల్కొచ్చిన ప్రాపర్టీ మంచి రీజనబుల్ ప్రైస్కి అయితే సేల్కొచ్చిందనమాట. ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు అనేది వీడియోలో డీటెయిల్డ్గా తెలియజేస్తాను. ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇలాంటి మంచి మంచి ప్రాపర్టీస్ని, లేటెస్ట్ అప్డేట్స్ని మా వీడియోస్ మీ వరకు రావాలి అనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కళ్ళు కూడా బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోండి. ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది ఇక్కడ చూసుకుంటే ఈ ల్యాండు షెడ్స్ చూస్తున్నారు కదండి, చుట్టూ అంతా కూడా కాంపౌండ్ వాల్ కూడా ఉందన్నమాట. ఇది గుంటూరు ఏటుకూరు ఆరగ్రహారం ఇండస్ట్రీ ఏరియాలో అయితే సేల్కి వచ్చిన ప్రాపర్టీ అనమాట. గజం 29,560 చొప్పునైతే సేల్కి వచ్చింది. మనకి 2023 గజాల ల్యాండ్ అనేది మొత్తం కలిపి 5,98,00,000 బేసిక్ కార్పీ ప్రైస్కి అయితే సేల్కి వచ్చిందనమాట. ఇక్కడ నుండి ఆక్షన్లో పార్టిసిపేట్ చేసే వాళ్ళ బట్టి రేట్ అనేది ఇంక్రీజ్ అయ్యే అవకాశం అయితే ఉంటుంది. ఇది మనకి ఈస్ట్ నార్త్ రెండు రోడ్ల కార్నర్ బిట్ అనమాట. ఇండస్ట్రీ ఏరియా అండి. ఇక్కడ చూస్తున్నారు కదా, 33 feet road facing, heavy vehicles అవి రావడానికి కూడా కన్వీనియంట్గానే ఉంటుందన్నమాట. గుంటూరు టు ప్రత్తిపాడు మెయిన్ రోడ్ నుంచి 300 మీటర్ల దూరంలో వెళ్ళవలసి ఉంటుంది. అలాగే గుంటూరు మెయిన్ బస్ స్టాండ్కి, రైల్వే స్టేషన్కి 4 కిలోమీటర్ల దూరంలో గుంటూరు టు ఏటుకూరు ఆరగ్రహారం ఏరియాలో సేల్కి వచ్చిన ఇండస్ట్రీ ప్రాపర్టీ అనమాట. సో ఎవరైతే తక్కువ బడ్జెట్లో ఇండస్ట్రీ ఏరియాలో ప్రాపర్టీ కోసం చూస్తున్నాము అనుకుంటే వాళ్ళకి ఈ ప్రాపర్టీ బాగా యూజ్ అవుతుంది. సో ఈ ప్రాపర్టీ కనుక మీకు కావాలనుకుంటే స్క్రీన్ మీద కనబడుతున్న మా కాంటాక్ట్ నెంబర్ని సంప్రదించి లైవ్లో విజిట్ చేయొచ్చు అనమాట. ఈ వీడియో నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్లు కూడా ఫాలో అవుతూ ఉండండి. వాటిల్లో కూడా ప్రాపర్టీస్ అనేవి అప్లోడ్ చేస్తున్నాం. వాటి లింక్స్ కింద డిస్క్రిప్షన్లో ఇస్తాము. ఓకే అండి, thank you.